బాలరాముని ముద్దుపలుకులు. ఒకరోజు కౌసల్యామాత చిన్నారి శ్రీరామచంద్రునికి స్నానం చేయించి కూర్చోబెట్టి అతని చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తోంది. ఒక్కొక్క ప్రశ్న తల్లి అడుగుతుంటే బాలరాముడు సమాధానమిస్తున్నాడు.
తండ్రి, నీ పేరేమిటి?
లాములు.
మీ తండ్రి గారి పేరు?
దాచాతమాలాలు.
మరి నా పేరో?
అమ్మగారు.
కాదు తండ్రి, కౌసల్య.
కౌ కు.
పసిబాలుడైన లేలేత శ్రీరాముడికి కౌసల్య అనడానికి నోరు తిరక్క తన అశక్తతకు కళ్లలో నీరు తిరిగింది. అప్పుడు అమ్మ తట్టుకోలేక
కౌసల్యను కాదులే, అమ్మనే.
అంటూ ఆ చిన్నారి బాలరాముని ఎత్తుకొని హృదయానికి హత్తుకొని ముద్దాడింది. ఇది శ్రీ విశ్వనాథ వారి రామాయణ కల్పవృక్షంలో బాలకాండ అవతారఖండంలోని ఒక పద్యంలో వర్ణించిన హృద్యమైన సన్నివేశం. తానో లాములు తండ్రి పేరెవరయా దాచాతమాలాలు ఔలే నా పేరన అమ్మగాలనగనోలిందల్లి కౌసల్య తండ్రి నాగాననబోయిరాక కనులన్ నీర్వెట్ట కౌసల్యనౌ కానే కానులే అమ్మనేయని ప్రభున్ కౌసల్య ముద్దాడెడిన్. చిన్నపిల్లలు వచ్చిరాని మాటల్లో మాట్లాడడం ఎంత ముద్దుగా ఎంత ముచ్చటగా ఉంటుందో మనకిలా చవి చూపించిన మహనీయులు శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు. లోకా సమస్తా సుఖినో భవంతు.